Welcome to J six News Media. నూట ముప్పై తొమ్మిది మేడే సందర్భంగా మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ జెండా ఆవిష్కరణలు చేశారు. C P I M L mass line party office Kumar Narayana Bhavan వద్ద నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లాల కార్యదర్శి వి ప్రభాకర్ జెండా ఆవిష్కరించారు. అంబేద్కర్ చౌరస్తా వద్ద సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి బి దేవరాం జెండాను ఆవిష్కరించారు. లేబర్ కాలనీలో C P I M L mass line sub division కార్యదర్శి బి కిషన్ జెండాను ఆవిష్కరించగా, కమలా నెహ్రూ కాలనీలో సబ్ డివిజన్ నాయకులు, కార్మిక సంఘ నాయకులు ఠాగూర్ జెండాను ఆవిష్కరించారు. మచ్చల గ్రామంలో సబ్ డివిజన్ నాయకులు, రైతు నాయకులు యు రాజన్న జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ జిల్లా కార్యదర్శి ఎం ముత్తెన్న, సబ్ డివిజన్ నాయకులు ఆకుల గంగన్న, రమేష్, జక్కం శేఖర్, పద్మ, లక్ష్మీ, సునీత, తలారి గంగాధర్, అనిల్, నాయకులు అరవింద్, తూర్పాటి శ్రీనివాస్, నజీర్, మమత, లింబాద్రి, నిఖిల్, ఉప్పలపల్లి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. Keep watching your J six News Media.
ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
మేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. ఓయ్ మేడే మేడే నోయ్, ఈనాడే మేడే నోయ్. ఆ బానిస బతుకుల అంతిమ గీతం ఆలకించి గొంతెత్తిన రోజు, ఆలకించి గొంతెత్తిన రోజు, ఆలకించి గొంతెత్తిన రోజు. ఆ బానిస బతుకుల అంతిమ గీతం ఆలకించి గొంతెత్తిన రోజు, ఆలకించి గొంతెత్తిన రోజు, ఆలకించి గొంతెత్తిన రోజు. ఆ నేడే మేడే నో.
ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా కార్మిక లోకానికి, శ్రామిక వర్గానికి సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా నిజామాబాద్ రూరల్ కామారెడ్డి సంయుక్త జిల్లా కమిటీ విప్లవ అభినందన తెలియజేస్తా ఉంది. ఈ స్ఫూర్తి రోజు ఈనాడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం రైతాంగ వ్యతిరేకంగా కార్మిక వర్గం సాధించుకున్న హక్కుల్ని కాల్దాచే విధంగా ప్రజా వ్యతిరేక విధానాల్ని ముందుకు తీసుకొస్తుంది.
హక్కుల్ని సాధించుకున్నటువంటి సమయంలో మన భారతదేశంలో కేంద్రంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం వచ్చి నుంచి కార్మికుల హక్కుల్ని, రైతుల హక్కుల్ని, కూలీల హక్కుల్ని హరించడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు తప్ప నిజంగా పేద ప్రజల హక్కుల కోసం పనిచేయట్లేదు మోడీ.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.